మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 17:20.
యూదా రాజులారా, యూదావారులారా, యెరూషలేము నివాసులారా, ఈ గుమ్మములో ప్రవేశించు సమస్తమైన వారులారా, యెహోవా మాట వినుడి.
యూదా రాజులారా, యూదా వారులారా, యెరూషలేము నివాసులారా, ఈ గుమ్మములో ప్రవేశించు సమస్తమైన వారలారా, యెహోవా మాట వినుడి. Praise God, hallelujah. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్య సందేశం ఏంటంటే, యిర్మీయా గ్రంథంలో 17:20 వచనాన్ని మనం చదువుకున్నాము. వాక్య సందేశం ఏంటంటే, యెరూషలేము నివాసులారా, యెరూషలేము నివాసులారా అనే మాటను మనం ఈరోజు ధ్యానించుకోబోతున్నాం. యెరూషలేము అని మనకి ఇక్కడ నిరీక్షణ ఒకటి ఉంది. ప్రకటన గ్రంథంలో పరలోకంలో యోహాను చూసినటువంటి ఆ దర్శనంలో చూస్తే యెరూషలేము పట్టణము దగదగ మెరుస్తూ, అది పొడవు ఎంత ఉంటుందో, వెడల్పు ఎంత ఉంటుందో, ఎత్తు ఎంత ఉందో, ఒక క్యూబికల్ షేప్లో యెరూషలేము పట్టణం అనేది బహు సుందరమైనటువంటి పట్టణముగా పరలోకం నుండి దిగి రావడం అనేది మరి ప్రకటన గ్రంథంలో యోహాను ఆయన దర్శనాన్ని చూశాడు. ఆ యొక్క పట్టణం గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. మరి దేవుని వాక్యంలో మనం హెబ్రీలకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే, ఈరోజు మనం మాట్లాడుకోవడం మాత్రమే కాదు, అబ్రహాము ఆ యొక్క పునాదులు కలిగినటువంటి ఆ పట్టణం గురించి మాట్లాడినట్టుగా మనం హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చూడవచ్చు. హల్లెలూయా. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాము. 10వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. హెబ్రీలకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 10వ వచనం.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడైనై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
Praise God, hallelujah. పిల్లరా, ఇక్కడ చెప్పబడినటువంటి పట్టణం ఎలాంటిదంటే అది పునాదులు కలిగినటువంటి పట్టణం. మరి ఈ పట్టణాన్ని ఎవరు నిర్మించారనేది కూడా స్పష్టంగా ఈ వాక్యంలో మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని నిర్మించింది దేవుడే. దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క పునాదులు కలిగినటువంటి పట్టణాన్ని ఆయన నిర్మించాడు. దానికి నిర్మాణకుడు ఆయనే. ఈ పట్టణం మరి చూసినట్లయితే ఈ లోకంలో మరి ఈ పట్టణం ఎవరంటే దేవుని యొక్క సంఘం.
దేవుని సంఘం అనేది యెరూషలేము. అందుకే చాలామంది కూడా మరి వాళ్ళ సంఘాల పేర్లు ఏం పెట్టుకుంటారంటే నూతన యెరూషలేము, న్యూ జెరూషలేము అనేసి సంఘాలకు పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే మనము చివరిగా మనమందరం చేరవలసినటువంటి ఒకే ఒక మరి ఆ యొక్క గమ్యస్థానం ఏంటంటే యెరూషలేము, దేవుని సంఘం. యెరూషలేము అనేది దేవుని సంఘం. ఆ సంఘంలో మనం అందరం కట్టబడుతున్నాం. చూసినట్లయితే మనం ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్నాం, ఆయా దేశాల్లో నివసిస్తున్నాం, కానీ మనం అందరం కూడా ఒక్క సంఘమే. మనమందరం కూడా మరి యేసుక్రీస్తు యొక్క సంఘం. యేసుక్రీస్తులో మనమందరం కూడా పాలుభాగస్తులమే. మరి యేసు ప్రభు మరి మేఘాల మీద నుంచి ఆయన వచ్చినప్పుడు సంఘం అంతా కూడా ఆయనతో కూడా మేఘాల మైకి ఎత్తబడుతుంది. అప్పుడు సంఘం అంతా కూడా ఏకమవుతుంది. సంఘం అంతా కూడా మరి ఏకమై యెరూషలేము పట్టణముగా, ఇది పునాదులు కలిగినటువంటి పట్టణము అని చెప్పేసి ఇక్కడ దేవుడు తన వాక్యాలు తెలియపరుస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం కదా, అబ్రహాము ఈ యొక్క పునాదులు కలిగిన పట్టణం కోసం ఏం చేస్తున్నాడంట? ఎదురు చూస్తున్నాడు. అంటే దేవుడికి సమస్తము ముందుగానే ఆయన అన్ని సిద్ధపరిచాడు. మనం ఏం చేయాలి, సంఘం ఏ విధంగా అవుతుంది, సంఘం ఏ విధంగా ఎత్తబడుతుంది, యెరూషలేము పట్టణం అది మహారాజు పట్టణం అన్నమాట. ఇక్కడ వాక్యంలో మనం చదువుకున్న యెషయా యిర్మీయా గ్రంథంలో చూసినట్లయితే, యూదా రాజులారా, యూదా రాజులారా, మరి యెరూషలేము నివాసులారా, మరి మీరందరూ ఏం చేయాలి? మీరు ఆయన సన్నిధికి, మీరు యెరూషలేము నివాసులారా, మీరు మరి ఆయన దగ్గరికి మీరు రావాలి. Praise God, hallelujah. ఇది యెరూషలేము అనేది దేవుని యొక్క పట్టణం, దేవుని యొక్క సంఘం. ఈ యెరూషలేములో మనం అందరము పాలిభాగస్తులుగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఈ యెరూషలేము ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే ఇది బహు సుందరమైనటువంటి పట్టణం అన్నమాట. ఈ పట్టణము ఎంత సుందరమైందంటే అది బహు సుందరమైంది. అంత సుందరంగా ఎలా ఆ పట్టణం ఏర్పరచబడిందంటే, దేవుడు అందులో ఏర్పరిచిన వారిని, అందులో నియమించిన వారిని, అందులో ఆయన ప్రతి ఒక్కరిని ఆయన అందులో సిద్ధపరిచాడు. ఆయన చెప్పాడు కదా యోహాను సువార్తలో, నేను వెళ్ళి మీ అందరికీ ప్రతి ఒక్కరికి నేనేం చేస్తాను, ఇల్లు నేను స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. యేసు ప్రభు వెళ్ళి ప్రతి ఒక్కరికి ఏం చేశాడు? ఆయన స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు.
యెరూషలేము అనేటువంటి ఆ పట్టణాన్ని ఆయన కట్టి ఉన్నాడు. హల్లెలూయా. మరి ఆ పట్టణము ఆయన చేత కట్టబడింది. ఆయన దానికి నిర్మాణకుడు, ఆయన దానికి స్థలం సిద్ధపరిచి ఉన్నాడు. ఆ పునాదులు గల పట్టణంలోకి మనమందరినీ దేవుడు అడుగు పెట్టడానికి భూమి మీద ఏం చేశాడు? ఆయన మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. Praise God, hallelujah. కాబట్టి అటువంటి అంత గొప్ప ప్రకాశమైనటువంటి ఆ యెరూషలేము పట్టణము, ఆ యొక్క దేవుని సంఘము, అది ఎంత ప్రకాశవంతమైందంటే ఆ యొక్క దగదగ మెరిసేటువంటి అంత గొప్ప సంఘము, అంత గొప్ప మహిమతో అది పరలోకం నుండి దిగి వస్తుంది అన్నమాట. హల్లెలూయా. మరి ఇక్కడ చూడండి, దేవుని వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చదువుకుందాం.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
అంతట నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని.
మొదటి ఆకాశము మొదటి భూమియు గతించిపోయెను, సముద్రము ఇకను లేదు.
మొదటి ఆకాశము మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని.
మరియు నేను నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట చూచితిని. చూసారా, ఈ పరలోక పట్టణం, ఈ పరలోకంలో ఉన్నటువంటి పరిశుద్ధ పట్టణం అంట. యెరూషలేము ఏంటది? పరిశుద్ధ పట్టణము. ఇది ఎలా ఉందంటే అలంకరింపబడింది, తన భర్త కొరకు అలంకరింపబడినటువంటి పెండ్లి కుమార్తె వలె సిద్ధపడింది అనమాట. మనం అందరం కూడా ఈ సంఘం అంతా ఎవరు? ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవుని బిడ్డలంతా సంఘము, ఈ యెరూషలేము సంఘము అంతా ఎవరంటే పెండ్లి కుమార్తె. ఈ పెండ్లి కుమార్తె ఏమవ్వాలి? పెండ్లి కుమారుడి కొరకు సిద్ధపడాలి. పెండ్లి కుమారుడు పరలోకం నుండి ఆయన దిగి వచ్చినప్పుడు ఇక్కడ వధువు సంఘం అంటారు. అది యెరూషలేము పట్టణం. ఇది యెరూషలేము మనం చూసేటువంటి నిజమైనటువంటి ఆ భౌతికమైన యెరూషలేము పట్టణం గురించి కాదు. మనకిప్పుడు మన ప్రపంచ పట్టణంలో చూస్తే, దేశాల్లో చూస్తే యెరూషలేము కూడా ఒక పట్టణం. కానీ ఆ పట్టణం గురించి కాదు. కానీ ఇది ఏంటంటే పరలోకం నుండి దిగి వస్తున్నటువంటి యెరూషలేము పట్టణము. ఈ పట్టణం ఎవరంటే దేవుని సంఘం. దేవుడు తన రక్తం ఇచ్చి, తన స్వరక్తం ఇచ్చి దాన్ని కొనుక్కున్నాడు. కొనుక్కున్నటువంటి ఆ సంఘము మనమంతా కూడా ఏమైపోతామంటే ఒక్క సంఘంగా మార్చబడతాం. ఒక్క సంఘముగా దేవుని యొక్క పెండ్లి కుమార్తెగా మనం సిద్ధపరచబడతాం. దేవుని రాకడ కొరకు మనం ఎదురు చూస్తాం. మనం పరలోకంలో ఎత్తబడడానికి మనం సిద్ధపడతాం. ఈ సిద్ధపాటు ఇది ఎలాగ అలంకరించబడుతుంది అంటే మరి యెరూషలేము పట్టణము మరి పెండ్లి కుమార్తె వలె, నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణము ఆ పెండ్లి కుమార్తె వలె సిద్ధపడుతుంది అనమాట ఈ సంఘం. మరి ఈ సంఘంలో 3వ వచనం చూస్తే, అప్పుడు ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారు ఆయనకు ప్రజలైందురు. దేవుడు తానే వారికి వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. Praise God, hallelujah. కాబట్టి పిల్లరా, ఈరోజు మనం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే యెరూషలేము నివాసులారా. ఎవరు యెరూషలేము నివాసులు అంటే? యెరూషలేము పట్టణంలో నివసించేటువంటి వాళ్ళు. యెరూషలేము పట్టణం అంటే ఎవరు? దేవుని సంఘం, పరలోకం నుండి దిగి వచ్చుతున్నటువంటి సంఘం, పెండ్లి కుమార్తె, వధువు సంఘం. ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని బిడ్డలు ఒక సంఘంగా ఏర్పరచబడతారు, యెరూషలేం పట్టణంగా ఏర్పరచబడతారు, దేవుని సంఘంగా ఏర్పరచబడతారు, వాళ్ళు వధువు సంఘంగా సిద్ధపరచబడతారు. మరి ఈ పట్టణం నివాసులారా అంటే ఎవరంటే ఆయన సంఘంలో ఉన్నటువంటి పిల్లలు. కాబట్టి మీరందరూ ఏం చేయాలంట? ఆయన మాట వినుడి. దేవుని వాక్యం ఏంటి ఈరోజు? యెరూషలేము నివాసులారా, ఆయన మాట మీరేం చేయాలి? వినుడి అని చెప్తుంది. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల తండ్రి, ఈ దినమున ఇచ్చిన వాక్యాన్ని బట్టి స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. యెరూషలేమును ప్రభా, మేము యెరూషలేము నివాసులుగా ఉండుటకు, యెరూషలేము పట్టణంలో మేము ఏర్పరచబడుటకు, సిద్ధపరచబడుటకు, వధువు సంఘంగా ఉండుటకు, భర్త తండ్రి పెండ్లి కుమార్తె వలె అలంకరింపబడుటకు మాకు సహాయం చేసి వాక్యం విన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి మరి ఈ వాక్యాన్ని నూరంతలుగా ఫలింపజేయమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.